సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ప్రకటన 5:13. ప్రకటన 5:11 నుంచి 14లలో మన కొరకై వర్ణించబడిన మహిమతో కూడిన మరి యొక్క దర్శనమును చివరిగా చూచెదము. ఏకగ్రీవముగా దూతల సమూహమంతయు మహిమపరచబడిన సంఘముతో పాటు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించుతున్నది. ప్రభు బల్ల యొద్ద ఇదే వర్తమానం మనకు కలదు. నా దేవుడు రానై ఉన్నాడు. ఆయన ప్రారంభించిన పనిని పరిపూర్ణము చేయుటకు ఆయన తప్పక రావాల్సి ఉన్నది. ఆయన వచ్చే వరకు ఆ పని పూర్తి కాదు. ఆ దినము కొరకు వేచి ఉన్నామని విశ్వాసముతో మనము ఆ బల్ల యొద్ద చెప్పుచున్నాము. మనం ఆయనను పోలి ఉండి ఆయనతో ఏలుటకు ఆరంభించు ఆ దినము ఎంత అద్భుతకరమైన దినము. ఎఫెసీ 3:18-19లలో ఏకముగా నుండుట ఎంత ప్రాముఖ్యమో మీరు గమనించవాలని కోరుచున్నాను. ఆయన యొక్క ప్రేమ సంకల్పమును మనము సంపూర్ణముగా గ్రహించలేము. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకును మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును విశ్వాసులందరి సహాయము మనకు అవసరము. ఇక్కడ ఒక గొప్ప మర్మము కలదు. ఒకే కుటుంబముగా మనము సమకూడినప్పుడు అధికమైన ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమ కనబడును. ఈ కుటుంబములలో యూదుడని హెల్లీనీయుడని భేదముండదు. అనేక కుటుంబములకు, దేశములకు, జాతులకు చెందినప్పటికీ అందరూ ప్రభువులో పాలు పొందుచూ స్వతంత్రులై ఐక్యమై ఉన్నారు. ఆయనను ఆరాధించుటకు వెళ్ళేదము. ఆమేన్.